ఒక్కోసారైతే నమ్మకమే కుదరదు మేం పూర్తిగా ఆశలే వదిలేసుకున్నాం మద్యం మూలంగా మా జీవితాలు మా ఇల్లు నరకప్రాయంగా మారిపోయాయి రోజంతా ఆయన ఎంతగా మద్యం సేవించేవారంటే ఆయనకి ఏమాత్రం ఒళ్ళు తెలిసేదే కాదు ఉదయం లేస్తూనే మద్యం సిగరెట్ల ఆలోచనలు ఎలా రేకెత్తేవంటే అవి లేకుండా ఉండలేకపోయేవాణ్ణి నశామత్తులో ఆయన తన పని పట్ల కూడా శ్రద్ధ పెట్టేవారు కాదు ఇంటి వాతావరణం పూర్తిగా పాడైంది మంచి విషయం పరిస్థితి చేదాటక ముందే ఆయన వ్యసనం నుంచి బయటపడ్డారు నేనైతే ఆశ వదిలేసుకున్నాను అయితే ఆయుర్వేదిక అడిక్షన్ కిల్లర్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది ఈ మందు ఇస్తున్నప్పుడే నేను నిర్ణయించుకున్నాను ప్రభావం ఉన్నా లేకపోయినా పూర్తి కోర్సు ఇవ్వాలని ఆహారంలో రోజూ కలిపి ఇవ్వాలని ఇప్పుడు చూడండి నా విశ్వాసం ఇంకా మందు యొక్క ప్రభావం రెండు పని చేశాయి మునుపు మా అబ్బాయి మత్తులో మైమర్చి ఉండేవాడు రెండేసి మూడేసి రోజులు ఇంటికొచ్చేవాడు కాదు జనం వీడి వీడియోని మొబైల్లో తీసి అందరికి చూపించేవారు అప్పుడు నా కోడలు ఏమంది ఇచ్చిందో గాని దాంతో ఇప్పుడు నా కొడుకు మద్యం తాగుడు సిగరెట్ ని కూడా ముట్టుకోడు నా కొడుకు చాలా మంచిగా మారిపోయాడు ఇన్ని చూసే మా తమ్ముడు కూడా మత్తుకి బానిస అయిపోయాడు అప్పుడు నేను మా మరదలకి చెప్పి వాడి కూడా ఈ మంది పెట్టా ఇప్పుడు వాడు పూర్తిగా మారిపోయాడు ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను ఎవరికైనా ఈ వ్యసనం వదిలించాలంటే డాక్టర్ నమస్కారం మిత్రులారా ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం అదేమిటంటే మన సమాజంలో పేరుకుపోతున్న మత్తు వ్యసనాలు ఎడిక్షన్ జబ్బు కోసం మాట్లాడుకుందాం మిత్రులారా మన భారతదేశంలో ప్రతి గంటన్నరకు ఒక మనిషి మరణిస్తున్నారు మిత్రులారా ఈ మందు సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశంలో చాలా ఫేమస్ అయింది అక్కడ వాళ్లకు చాలా సహాయపడింది దీన్ని అక్కడ యాక్టర్స్ కూడా ప్రమోట్ చేస్తున్నారు మిత్రులారా మన సమాజం ఏదైతే ఉందో అది మత్తు వ్యసనాల వలన గుళ్ళైపోతుంది ఇంట్లో కొట్లాటలు గొడవలు ఇంకా విడాకులు కూడా అయ్యే పరిస్థితులు వస్తున్నాయి మరియు దీని వలన వచ్చే పతనం మరియు నష్టం వారి భార్యా పిల్లలు అనుభవించాల్సి వస్తుంది మిత్రులరా ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నాను ఈ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మీకు ఏమైనా అనుమానాలున్నా లేక ప్రశ్నలున్నా కింద ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి మరియు వాటికి సమాధానాలు పొందండి నేను మళ్ళీ మరొక వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు మీరు మీ ఫ్యామిలీపై కేర్ వహించండి నమస్కారం జై హింద్